Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కీర్తనలు 147:14వ వచనము. 16 ఏళ్ల వయస్సులో లూయిస్ రాగ్రిచ్ అప్పటికే కొకైన్ అమ్మినందుకు జైల్లో ఉన్నాడు. అయితే ఇప్పుడు హత్యాయత్నం కారణంగా అరెస్ట్ అయ్యాడు. అతడు మరలా జైల్లో ఉన్నాడు. దానికి యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నాడు. అయితే దేవుడు అతని దోషపూరిత పరిస్థితులలో అతనితో మాట్లాడాడు. చెరసాలలో యవనస్తుడైన లూయిస్ తన ప్రారంభ సంవత్సరాలను తన తల్లి నమ్మకంగా సంఘానికి తీసుకువెళ్ళిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు తన హృదయాన్ని తాకుతున్నట్లు అతనికి ఇప్పుడు అనిపించింది. లూయిస్ చివరికి తన పాపాల విషయమై ప్రాయశ్చిత్తపడి యేసు దగ్గరకు వచ్చాడు. లూయిస్ రాగ్రిడ్జ్ యావజ్జీవ శిక్ష అనుభవించాడు. అయితే చివరికి అతనికి పేరోల్ మంజూరయ్యింది. అప్పటి నుండి అతడు అమెరికా దేశం సెంట్రల్ అమెరికాలో జైలు పరిచర్యకు తన జీవితాన్ని అంకితం చేసుకొని దేవునికి సేవ చేశాడు. మన వంటి చెడ్డవారిని విమోచించడమే దేవుని విశిష్టత. ఆయన మన హృదయాలను తాకి అపరాధ భావంతో నిండిన మన జీవితాలతో మాట్లాడుతాడు. బహుశా మనం మన పాపాల విషయమై ప్రాయశ్చిత్తపడి యేసు దగ్గరకు వచ్చే సమయం ఇదే. ప్రార్థన. ప్రియ యేసు, నేను నీ నుండి దూరమయ్యాను. అయితే నీవు నా హృదయాన్ని తాకుతున్నట్లు నేను భావిస్తున్నాను. నా పాపాలను క్షమించమని ప్రార్థిస్తున్నాను. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.